Very good morning, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీహార్లో మరోసారి కొలువుదీరనున్న ఎన్డీఏ సర్కార్, ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్న నితీష్ కుమార్. నేడు నల్గొండ జిల్లాలో ప్రహ్లాద్ జోషి పర్యటన, ఎఫ్సిఐ కార్యక్రమంలో పాల్గొననున్న కేంద్ర మంత్రి. నేడు సిబిఐ కోర్టుకు వైఎస్ జగన్, నాంపల్లి కోర్టు దగ్గర భారీ భద్రత. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఈసీ కసరత్తు, నేటి నుంచి 23 వరకు ఓటర్ల జాబితా సవరణ. ఇవాళ జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సమావేశం, 20 అంశాలపై సమావేశంలో చర్చ. డీటెయిల్స్ చూస్తే బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇవాళ ఉదయం 11 గంటలకు పాట్నాలోని గాంధీ మైదానంలో అత్యంత వైభవంగా జరగనుంది. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి పీఎం నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే ఇతర ఎన్డీఏ సీనియర్ నాయకులు హాజరు కానున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 243 స్థానాలకు ఎన్డీఏ 202 సీట్లతో ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో నితీష్ కుమార్ను ఏకగ్రీవంగా నేతగా ఎన్నుకున్నారు. అనంతరం ఆయన రాజ్భవన్కు వెళ్లి గవర్నర్కి తన రాజీనామా లేఖను సమర్పించారు. రైట్, బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇవాళ ఉదయం 11 గంటలకు పాట్నాలోని గాంధీ మైదానంలో అత్యంత వైభవంగా జరగనుంది ఈ కార్యక్రమం. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి పీఎం నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే సీనియర్ ఎన్డీఏ నాయకులు కూడా హాజరు కానున్నారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా చీఫ్ ఎడిటర్ నేతాజీ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి నేతాజీ, అంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి 243 స్థానాలకు గాను 202 సీట్లతో ఘన విజయాన్ని సాధించింది ఎన్డీఏ కూటమి. అయితే మొత్తం నేపథ్యంలో నితీష్ కుమార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఆయన రాజ్భవన్కు వెళ్లి ప్రస్తుత ముఖ్యమంత్రి టర్మ్కు సంబంధించినటువంటి రాజీనామా లేఖను సమర్పించి రేపు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అటు నరేంద్ర మోదీతో పాటు ఇటు ఏపీ సీఎం చంద్రబాబు, లోకేష్ వీరంతా కూడా పాల్గొనున్నట్లుగా సమాచారం అందుతోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి నేతాజీ?
విజయ్, బీహార్ ముఖ్యమంత్రిగా పదోసారి ఇవాళ నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 243 స్థానాలకు గాను ఎన్డీఏ 202 స్థానాల్లో విజయ దుందుంబి మోగించిందనే చెప్పాలి. అక్కడ ఇండి కూటమి ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ నేపథ్యంలో ముందు నుంచి ఏదైతే అలయన్స్ లో ఉన్న నితీష్ కుమార్ తోటి బీజేపీ ఏ విధంగా వ్యవహరిస్తుందో అలానే వ్యవహరిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఆ నితీష్ కుమార్ కి సంబంధించిన పార్టీ ఏదైతే ఉందో దానికంటే భారతీయ జనతా పార్టీకి ఎక్కువ స్థానాలు వచ్చినప్పటికీ కూడా మిత్ర ధర్మంలో భాగంగానే నితీష్ కుమార్ నే ముందుగానే సీఎం చేస్తామని బీజేపీ ప్రకటించింది. అందులో భాగంగానే ఇవాళ ఆయన్ని సీఎం ని చేసేందుకు మొత్తం ఏర్పాట్లు కూడా చేసింది. బీహార్లోని ఏదైతే పాట్నా ఉందో పాట్నాలోని గాంధీ మైదానంలో ఇవాళ ఉదయం 11:30 గంటలకు అది మంచి ముహూర్తం అన్నట్టుగా చెప్తున్నారు. ఆ సమయంలోనే పదోసారి ఆయన బీహార్ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు, సీనియర్ నేతలు హాజరవుతారు. అలానే బీజేపీకి సంబంధించిన ముఖ్య నేతలు కూడా హాజరు కాబోతున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కనుక చూస్తే అక్కడి సీఎం అలానే నారా లోకేష్, అంటే చంద్రబాబు, నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇవాళ ఉదయమే 8 గంటలకు బయలుదేరి పాట్నాకి చేరుకున్నారు. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మొత్తం 202 స్థానాల్లో ఘన విజయం సాధించారు. ఇటు ఎవరైతే ఈ నితీష్ కుమార్ ఉన్నారో నితీష్ కుమార్ తో పాటు మరో 20 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం ఇవాళ చేయబోతున్నారు. ఉదయం 11:30 గంటల ప్రాంతంలో ముందుగా నితీష్ కుమార్ సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మిగిలిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 20 మంది కూడా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. విజయ్,
ఎస్, అంటే నేతాజీ ఎలాగో సందర్భం కాబట్టి ఎన్డీఏ కూటమికి సంబంధించి ఒక అగ్ని పరీక్ష నిలిచింది ఎన్నికనే చెప్పుకోవాలి. ఎందుకంటే అటు ఇటు ఎన్నికలు లేవు. బీహార్ ఎన్నికలకు సంబంధించి ఆ తర్వాత జరగబోయే ఎన్నికలు కూడా చాలా ప్రభావం చూపిస్తుందని అందరూ కూడా భావించారు. అటువైపు ప్రతిపక్షాలు కూడా చాలా బలంగా పోరాడాయి. అయినప్పటికీ కూడా 240 ప్లస్ స్థానాలకు సంబంధించి 202 స్థానాలు సాధించింది ఎన్డీఏ. అంటే దేశవ్యాప్తంగా వాళ్ళ పట్టును నిలుపుకోవడంలో కూడా బీహార్ ఎన్నిక చాలా కీలకంగా మారిందని చెప్పుకోవాల్సి ఉంటుంది. సో ఏం చెప్తారు నేతాజీ?
100% బీహార్ ఎన్నిక అన్నది ఎన్డీఏ ఆత్మస్థైర్యాన్ని మరింత పెంచితే ఇండి కూటమిని విచ్ఛిన్నం చేసిందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే బీహార్ దెబ్బతో కాంగ్రెస్ తో కొనసాగడం పైన అన్ని పార్టీలు కూడా, అంటే ఇండి కూటమిలో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పునరాలోచనలో పడ్డాయి. ఇప్పుడు త్వరలోనే ఇటు ఏదైతే ముంబై ఉందో దానికి సంబంధించి మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ కూడా కాంగ్రెస్ తో కటీఫ్ అని చెప్పి లోకల్ గా ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి విడివిడిగానే వెళ్లాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తున్నాయి. ఇప్పటికే ఇండి కూటమిలో ఉన్న పార్టీలు ఏవైతే TMC, DMK, SP, NCP, RJD, AAP, శివసేనకు సంబంధించి కనుక చూస్తే యూబీటీ, అలానే జేఎంఎం, వామపక్షాలు కీలక భాగస్వాములుగా ఉన్నాయి. వీటిలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి తృణమూల్ కాంగ్రెస్, ఆప్ దాదాపు దూరం అయ్యాయనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ బీహార్ ఫలితాలతో తమిళనాడులో కూడా కాంగ్రెస్ తో కొనసాగాల వద్దా అన్న విషయంలో స్టాలిన్ కూడా పునరాలోచనలో పడ్డారన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇక బృహన్ ముంబై మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తో సంబంధం లేకుండానే బరిలోకి దిగాలన్నట్టుగా ఇండి కూటమి పార్టీలు యోచిస్తున్నాయన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇండి కూటమికి సంబంధించి రాజకీయ విశ్లేషకులు ఒకటే చెప్తున్నారు, ఇక ఇండి కూటమికి నూకలు చెల్లినట్లుగా వాళ్ళంతా కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఎన్డీఏ మాత్రం తమదైన వ్యూహాలతో ముందుకు వెళ్తుంది. మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో వారికి తమ ప్రాధాన్యతనిస్తూ ముందుగానే ఆ పలానా చోట అంటే పలానా రాష్ట్రంలో ఎన్నికలుంటే సీఎం అభ్యర్థిగా ఒకరిని డిక్లేర్ చేసేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే కార్యాచరణతోటి ముందుకు వెళ్తున్నారు. ఇటు ప్రధాని నరేంద్ర మోదీతో పాటు అమిత్ షా, జేపీ నడ్డా, ఇలాగ ఎవరైతే రాజ్నాథ్ సింగ్ ముఖ్య నేతలు ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రచారంలో నిమగ్నం అవుతూ పూర్తి స్థాయిలో గ్రౌండ్ రియాలిటీ ఏముంది, దానికి ఎలా చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి వ్యూహాలను అమలు పరచాలన్నది అంతా కూడా సిద్ధం చేసుకుని ఆ రకంగానే కార్యాచరణతోటి క్షేత్ర రంగంలోకి దిగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకే వాళ్ళకి అనుకున్నట్టుగా ఈ రిజల్ట్స్ వస్తున్నాయని మనం చెప్పాల్సి ఉంటుంది. బీహార్ ఎలక్షన్స్ కనుక మనం గమనిస్తే అక్కడ హైడ్రోజన్ బాంబ్ అంటూ కూడా ఓటర్ల జాబితా సవరణ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ మీట్ పెట్టి మరి రాహుల్ గాంధీ ఎంత చేసినా కూడా అక్కడ ప్రజలు పట్టించుకోలేదు. అలానే మొత్తం ఈసీ బీజేపీ కుమ్మక్క ఈ రకంగా చేస్తుందని ఎంత ప్రచారం చేసినా కూడా దాన్ని కూడా పట్టించుకోలేదు. ప్రజలంతా కూడా ఒకటే కోరుకుంటున్నారు, అభివృద్ధి ఎవరు చేస్తారు, ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందా లేదంటే ప్రతిపక్షాలు చేస్తా ఏంటి అన్నది కూడా ప్రజల్లో ఒక క్లారిటీ ఉంటుంది. అందుకు అనుగుణంగానే ప్రజలు కూడా నిర్ణయం తీసుకుంటూ ఆయా రాష్ట్రాల్లో తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇలాంటి ఫలితాలు అయితే వస్తున్నాయని మనం చెప్పాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కూడా బీహార్ లో మాత్రం నితీష్ కుమార్ రికార్డ్ బ్రేక్ చేశారని చెప్పాల్సి ఉంటుంది.
Right,
పదోసారి ఆయన ముఖ్యమంత్రిగా ఇవాళ ఉదయం 11:30 గంటలకు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. Vijay.
thank you Netaji. మహిళా ప్రధానిగా ఇందిరాగాంధీ దేశానికి ఎనలేని సేవలు అందించారని మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ అధ్యక్షుడు తూముల నరేష్ కొనియాడారు. ఉక్కు మహిళ ఇందిరమ్మ పేద ప్రజలకు అండగా నిలిచిందన్నారు. మంచిర్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తొల్లివాగు సమీపంలో ఇందిరా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందిరా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే వారు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా ఈ దేశంలో కొంతమంది దగ్గరనే భూములు ఉండడం జరిగింది. పేదలు మరి ఇంకా పేదరికంలో మగ్గుతున్నారు. ఈ దేశం ఆర్థికంగా మరి అభివృద్ధి చెందాలంటే కేవలం భూ సంస్కరణ ద్వారా అవుతుందని చెప్పేసి వారు గమనించి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం చాలా చాలా ఆ సందర్భంలో ఏదైతే ఆ తీసుకోవడం పేదలందరికీ కూడా భూములు పంచి ఈరోజు భూస్వాములు దగ్గర నుంచి భూములు పంచి ప్రతి ఒక్కరికి మరి భూమి ఉండాలని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయం ద్వారా ఆ పథకం ఏతుందో అది గొప్ప నిర్ణయం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ భూములు ఇప్పివ్వడమే కాకుండా వాటికి సంబంధించి మరి భూములు సాగుకోవాలంటే వాటికి నీరు కావాలి, ఆ విధంగా మరి బ్యాంక్ రుణాలు కావాలి. ఈ విధంగా అన్ని విధాలుగా వారికి అన్ని ఏదైతే మరి సాంకేతికంగా కావచ్చు, ఇటు ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలా ఆదుకొని భూములను కూడా మరి పంటలు పండే విధంగా మరి చేపించిన గొప్ప మరి వీర వనిత ఉక్కు మహిళగా ఈరోజు పేరు పొందినటువంటి ఘనత ఇందిరాగాంధీ దక్కుతుంది. అంతేకాకుండా ఇటు కాంగ్రెస్ పార్టీని ఇటు కాంగ్రెస్ పార్టీని అంతేకాకుండా ఇటు దేశాన్ని అభివృద్ధి పథ.
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2 రోజుల పర్యటనలో భాగంగా తిరుపతి, తిరుమలకు రానున్నారు. ఢిల్లీ నుంచి నౌకాదళ విమానంలో తిరుపతి విమానాశ్రయానికి ఇవాళ సాయంత్రం 3:20 చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా కారులో సాయంత్రం 4:20 పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటారు. అనంతరం సాయంత్రం 5:20 తిరుమలకు బయలుదేరి వెళ్తారు. 6 గంటలకు పద్మావతి అతిథి గృహం చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు. ఇక రేపు ఉదయం 9 గంటలకు వరాహస్వామిని, 10 గంటలకు శ్రీవారిని దర్శించుకుని హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అవుతారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో తిరుపతి, తిరుమల పోలీసు కనుసన్నల్లో ఉంది. షాపులు, ఇతర వ్యాపార సంస్థలను 10 రోజులుగా మూసేయించారు. రాష్ట్రపతి పర్యటించే ప్రాంతం మొత్తాన్ని ఎస్పీ సుబ్బరాయుడు పర్యవేక్షణలో నిన్న ట్రయల్ కాన్వాయ్ నిర్వహించారు. కలెక్టర్ వెంకటేశ్వర్, అదనపు ఈవో వెంకయ్య చౌదరి తిరుమల పర్యటించి భద్రత ఏర్పాట్లపై సమీక్షించారు. రైట్, ఇక రేపు తిరుమలకి సంబంధించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటన నేపథ్యంలో ఇప్పటికే తిరుమలలో పూర్తిగా బందోబస్తు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. అయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సంబంధించి షెడ్యూల్ ఏ విధంగా ఉంది, ఆమె ఏ ఏ క్షేత్రాలను దర్శించుకుంటారు, భద్రతా ఏర్పాట్లకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా తిరుమల ప్రతినిధి ముని అందిస్తారు. ఎస్, చెప్పండి ముని, అసలు మొత్తంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సంబంధించినటువంటి పర్యటన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి?
భారత రాష్ట్రపతి గారు ఈ రోజు రేపు తిరుమల తిరుపతిలో పర్యటించనున్నారు. ఇందులో భాగంగా ముందుగా భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం కోసం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ ఒక సమీక్ష కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ గా, అలాగే అట్లా తిరుచానూరు, తిరుమల పద్మావతి అతిథి గృహము, రాంబగీచా, వరాహస్వామి గుడి ఆలయాలను కూడా వీళ్ళు ఆల్రెడీ ట్రయల్ రన్ కూడా వేశారు. అదేవిధంగా రాష్ట్రపతి గారు ఎయిర్పోర్ట్ లో దిగిన వెంటనే ఈ రోజు 3:55 పద్మావతి అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. అలాగే సాయంత్రం 5 గంటలకి తిరుమలకి చేరుకుంటారు. రేపు ఉదయం 9:30 మొదట వరాహ స్వామిని దర్శించుకున్న తర్వాత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరం మధ్యాహ్నము రిటర్న్ హైదరాబాద్కి బయలుదేరతారు.
Right, thank you Muni. కోదాడలో కర్ల రాజేష్ అంత్యక్రియల సందర్భంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. మృతదేహాన్ని రోడ్డుపై ర్యాలీగా తీసుకెళ్తుండగా పోలీసులు అడ్డుకోవడంతో ఆందోళనకారులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. మృతుడి కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటూ ఆందోళనకారులు రోడ్డుపై బైఠాయించారు. రాజేష్ మృతదేహానికి ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశారదన్ మహారాజ్ నివాళి అర్పించారు.
You are provoking. You are provoking. You are disturbing my legitimate duty. You are disturbing my legitimate duty along with this public, and you are forcing me. And you are enforcing me.
ఆగండి, ఆగండి. సబ్ ఇన్స్పెక్టర్ ఎక్కడైనా తన బాడీని తీసుకొచ్చి తల్లికి అడ్డంగా పెట్టి జబర్దస్త్ ఎవరు?
సార్, నేను ఇన్స్పెక్టర్ ఇక్కడ. నేను ఇన్స్పెక్టర్ని. మీరు అనవసరంగా ప్రొవోక్ చేయొద్దు.
ఎవరు ప్రొవోక్
You are disturbing my
Yellandu మండలంలో దెబ్బతిన్న రహదారులను మరమ్మతులు చేయాలంటూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం ఎదుట ప్రజలు ధర్నా చేశారు. దెబ్బతిన్న రహదారుల వద్ద సెల్ఫీలు దిగుతూ సమస్యను వెలుగులోకి తెచ్చిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ నాయకుడు దిండిగల రాజేందర్ విమర్శించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ధర్నా చేసినా పట్టించుకోవడం లేదన్నారు.
గత 4 నెలల నుండి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జిల్లా వ్యాప్తంగా ఈ గుంటలు పడి ప్రయాణానికి సౌకర్యంగా లేని రోడ్లన్నింటినీ వెంటనే మరమ్మతు చేసి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని డిమాండ్ తోటి రకరకాలుగా ఆందోళన చేయడం జరిగింది. దీనికంటే ముందు ఎమ్మెల్యేల కార్యాలయాలు కూడా ముట్టడి చేయడం జరిగింది. సెల్ఫీలు తీసుకో.
Jal Sanchay Jan Bhagidari national award అందుకున్న మంచిర్యాల జిల్లా కలెక్టర్ను మైనింగ్ కార్మిక శాఖ మంత్రి వివేక్ సన్మానించారు. చెన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధి పనులపై కలెక్టర్తో కలిసి ఎంపీడీఓ కార్యాలయంలో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.
पुरस्कार जा रहा है East Nimar, Madhya Pradesh. Please put your hands together. श्रेणी में तृतीय पुरस्कार मिल रहा है मंचेरिया।
సినిమాల్లోనూ 8 గంటల పని విధానం ఉండాలని బాలీవుడ్ అగ్రనటి దీపికా పదుకొనే అభిప్రాయపడ్డారు. తనకు డబ్బులు ముఖ్యం కాదని ఆరోగ్యపరమైన పని విధానానికే తొలి ప్రాధాన్యత ఇస్తానని చెప్పారు. ఇటీవల తాను 2 పాన్ ఇండియా సినిమాలకు రిజెక్ట్ చేసినందుకు బాధపడడం లేదన్నారు. ప్రభాస్ హీరోగా రానున్న కల్కి సీక్వెల్, సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రానున్న స్పిరిట్ సినిమాలను తిరస్కరించడానికి పారితోషికం లేదా డేట్స్ కారణం కాదన్నారు. ఆరోగ్యపరమైన పని వాతావరణం ఉన్నప్పుడే ఉత్తమ నటనను ఇవ్వగలమని తెలిపారు. అల్లు అర్జున్ నటిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీలో దీపికా హీరోయిన్గా చేస్తున్నారు. ఆర్టీసీ డ్రైవర్పై ఓ వ్యక్తి విచక్షణ రహితంగా దాడికి పాల్పడిన ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తన కారుకు సైడ్ ఇవ్వలేదని తండ్రి వయస్సు ఉన్న ఆర్టీసీ డ్రైవర్పై ఓ కారు యజమాని దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్ల గ్రామం వద్ద చోటు చేసుకోవడం, సైడ్ ఇవ్వకపోతే కొడతావా అంటూ బస్సులోని ప్రయాణికులు కారు యజమానిని నిలదీశారు.
ఏమన్నాడు నిన్న ఆయన? ఏమన్నాడు అన్నా? ఇయ్యలేదా నీకు?
నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీస్తుంది తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
నువ్వు చూసినావా కారు పరిస్థితి? ఏ
పోలీస్ స్టేషన్ పోదాంపా.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పేం లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు,
అన్న నీకు సైడ్ ఇవ్వలే, ఆహా నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు. పా.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా? ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే.
ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మహోత్సవాలు ఈ నెల 21 నుంచి డిసెంబర్ 19వ తేదీ వరకు నిర్వహిస్తామని ఆలయ నిర్వహణాధికారి కె శోభారాణి తెలిపారు. ఈ సందర్భంగా వేదసభ, రథయాత్ర, నాదస్వరం కచేరీ, సహస్ర ఘట్టాభిషేకం, మహాన్న ప్రసాద వితరణ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు.
మనకి కొంచెం 3 లైన్లు కలుపుతూ ఎవరైనా విఐపీస్ వస్తే ఆ 3 లైన్లు ఆపి దర్శనం చేయించడం అనేది కిందటి సంవత్సరం జరిగింది. అది మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం, ఇటు వెళ్ళని కాదలేము, ఇటు ఇది. ఈ సంవత్సరం అది చాలా భారీగా మార్పు చేసాం. ఇప్పుడు వీలుంటే ఒకసారి మీరు చూడొచ్చు. ఒక సైట్ ఇప్పుడు 200 కౌంటర్ వెనకాలకి మేము ఒక మార్గం పెట్టాం. అక్కడి నుంచి విఐపీస్ ఎంటర్ అవుతారు, వాళ్ళు సరాసరి గర్భాలయం దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ జనరల్ క్యూలు జనరల్ క్యూలానే ఉన్నాయి, వాటిల్లో ఏమీ మార్పు లేదు, వాటికి ఎటువంటి ఇంటరప్షన్ ఉండదు. ఇప్పుడు చేసిన మార్పు ఒకసారి మీరు చూడొచ్చు, ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. ఈ గారు చూపిస్తారు. ఈసారి విఐపీస్కి, విఐపి క్యూకి జనరల్ క్యూలకి సంబంధం లేకుండా ఆర్గనైజ్ చేస్తుంది.
అలాగే విఐపీ దర్శనం కాదు, దర్శనం ఎవరైనా వస్తే
సార్ మీరు ఈ మాట అంటారు లేదు. ఈ నెల 21వ తారీఖు నుంచి వచ్చే నెల అంటే డిసెంబర్ 19 వరకు మార్గశిర మాసోత్సవాలు జరుగుతాయండి. అందులో 4 గురువారాలు మనకి చాలా ముఖ్యమైనవి. అవి 27/11, 4/12, 11/12, 18/12. ఈ 4 గురువారాలు మనకి తెలిసిందే, అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది. ఆ రోజుల్లో మిగతా రోజుల్లో కన్నా ఎక్కువగా రష్ ఉంటుంది. మనం మామూలు రోజుల కన్నా ఎక్కువగా అరేంజ్మెంట్స్ అవి చేస్తాం. ఆ తర్వాత ఒకసారి ఈవెంట్స్ చెప్పేస్తాను నేను, మీ అందరికీ నోట్ ఇచ్చాను కానీ చెప్పేస్తాను. 7/12 ఆదివారం ఏమో అర్చక సభ, చతుర్వేద సభ జరుగుతుంది. 16/12 నాద నీరాజనం జరుగుతుంది. ఆ తర్వాత మహా
ఐబొమ్మ కేసులో అరెస్ట్ అయిన ఇమంది రవిని కస్టడీకి అనుమతిస్తూ హైదరాబాద్ నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పైరసీ మూవీ రాకెట్ ఐబొమ్మ కీలక సూత్రధారిని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. రవిని 5 రోజులు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. విచారణ చేపట్టిన నాంపల్లి కోర్టు 5 రోజుల కస్టడీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కస్టడీ విచారణలో మరికొన్ని కీలక అంశాలు వెలుగు చూసే అవకాశం ఉంది. ఇప్పటికే ఇమంది రవిపై ఐడి దృష్టి సారించింది. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.